తల్లి పేరు సాల్మాన్ రాజ్ ఓకే ఎక్కడ ఉంటారు లేదు ఎక్కడ ప్రాపర్ తినాలి ఆంధ్ర తినాలి ఇక్కడ ఏరియాలోపీషలైజేషన్ ఫోరెన్సిక్స్ మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది మేము సర్చ్ చేసేటంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి ఉన్నాయా చూపించా ओजी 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 సార్ అది మరి ఇందులో ఏమో మెత్తు ఇంకో ఇదేమో మెత్తు సార్ మెత్ కోకేన్ మెత్ కోకేనా ఉంది సార్ ఓకే మెత్ సార్ అది ఎంపీఎం ఎండిఎం సార్ కోక్ వైట్ కలర్ ఇంకో లైట్ ఉంటుంది సార్ అది కోకో కోక్ కూడా ఇదేనా అది కోక్ ఇది కోకా ఇస్ ఓకే ఎంపీఎం అన్ని అప్డే ఇవన్నీ అంటే రోల్ అంటే స్మోక్ చేయడానికి

ఎక్కడ బాబు ఇవన్నీ మరి నీకు నాకు శరత్ ప్రమోద్ అండ్ వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే వాళ్ళు శరత్ ఏమైంది శరత్ ప్రమోద్ సందీప్ సందీప్ వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఢిల్లీలో కాంటాక్ట్ అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు ఎవరు ఆయన ఇస్తారా ఆయన వాళ్ళు అంటే అలా అంతా ఇది శరత్ శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తాడు ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు వేపిస్తాడు శరత్ ప్రమోదు సందీప్ ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఉంటారు మన శరత్ ప్రమోదు సందీప్ వీళ్ళు ఎవరైనా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు వస్తారు ఓకే నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా నేను ఒక్కసారి మరి నీ దగ్గర పెట్టి నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్ ఆ ఫ్రిడ్జ్లో లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం ఫ్రిడ్జ్లో లో పెట్టకుండా ఏమైతే